నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి సుప్రీంకోర్టులో జరిగిన పంచాయతీని, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాలు, అక్కడ ఉన్న ట్రస్టులు లేకపోతే ఇతరత్ర ఏజెన్సీలు ఇచ్చిన నివేదిక, వాళ్ళు చెప్పిన అంశాలేంది, సుప్రీంకోర్టుకు అసలు ఏం రిపోర్ట్ ఇచ్చారు అనేది ఇప్పుడు తెలవాలి. కానీ ఇలాంటి సందర్భాలలో మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు జపాన్ పర్యటనకు పోయిలు. ఇక్కడ ఉండే చాలా వరకు కూడా మీరు అందరూ ఆలోచించాల్సిన మూడు అంశాలు ఉంటాయి. ఇక్కడ ఏదైనా ప్రధానమైన అంశం పీకల దాకా వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి విదేశీ పర్యటన పోతాడు, ఇది సర్వసాధారణం. రెండో అంశం ఏంటంటే ఇక్కడ ఉండే ప్రభుత్వానికి అధికారుల మీద ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఎఫ్ఐఆర్లు అయ్యే ఛాన్స్ 100% కనబడుతున్నాయి. లేదా వాళ్ళు అడవుల విస్తీర్ణం ఎట్లా చేస్తారో చేసి చూపించాలంటూ సుప్రీంకోర్టు చెప్పింది. ఇక మూడో అంశం ఏంటంటే జైల్లో ఎవరినేస్తారు ఎవరినేయరు, అసలు కంచగచ్చిబౌలికి సంబంధించి ఏం జరిగింది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన సుప్రీంకోర్టు ఆగ్రహ జ్వాలలేంటి, రేవంత్ సర్కార్ నిజంగా కూడా తప్పు చేసింది అని చెప్పడానికి సుప్రీంకోర్టు వ్యాఖ్యలే నిదర్శనం అని చెప్పొచ్చా ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి ఇక్కడ ఒకసారి చూడండి, ఏంటి అంటే అక్కడ ఆర్థిక దోపిడీ, 400 ఎకరాల తాకట్టు వేలంపై స్టే విధించాలి, చట్టాల ఉల్లంఘన అక్రమాలపై విచారించాలి, మార్గదర్శకాలను కాదని పర్యావరణ విధ్వంసం, మినహాయింపుల మాటున అనేక చెట్లను నరికివేత, వ్యతిరేకతను అడ్డుకునే అందుకే పోలీస్ ఆపరేషన్, యూనివర్సిటీ భూములలో అరుదైన జీవ వైవిధ్యం, శిలలు, రికార్డుల ప్రకారం 400 ఎకరాలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినవే. టీజీఐఐసికి ఇంకా యాజమాన్య హక్కు రాలే, PCB CFE అనుమతులు కూడా రద్దు చేయాలి, ఖాళీ భూములను సున్నిత జోనుగా గుర్తించాలి. సర్వోన్నత న్యాయస్థానానికి సమర్పించిన 69 పేజీల నివేదికలలో కేంద్ర సాధికారత కమిటీ 4 వారాలలో తుది నివేదిక ఇస్తామని వెల్లడి. కంచగచ్చిబౌలి భూములపై నివేదికలో స్పష్టం చేసిన కేంద్ర సాధికారత కమిటీ అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ అడవులను పోలిన ప్రాంతాల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు త్రిలోకాలు కాల్చి పర్యావరణ విధ్వంసానికి పాల్పడ్డాయి. ఈ క్రమంలో చట్టాలను కూడా ఉల్లంఘించారు. ఉద్దేశపూర్వకంగానే పర్యావరణ అనుమతులు తీసుకోవద్దని రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి నుంచి సిఎఫ్ఈ అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో అనుమతి తీసుకున్నారు. మినహాయింపు ఉన్న చెట్లను మాటున అన్ని రకాల ఆ చెట్లను బుల్డోజర్లతో నేలమట్టం చేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆ నివేదికలో కేంద్ర సాధికారత కమిటీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం చేసిల్లంటే ఇక్కడ ఆర్థిక దోపిడీ జరిగిందండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములలో ఆర్థిక దోపిడీ జరిగింది. ఈ ఆర్థిక దోపిడీ ఏ విధంగా జరిగిందన్నా అంటే 400 ఎకరాలకు సంబంధించిన భూములు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అనేది ఒకటి అంశం. దాంతో పాటుగా ఇక్కడ పూర్తి స్థాయిలో 400 ఎకరాలను తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలను తీసుకోవాలని, తీసుకున్న తర్వాత ఆర్థికంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి మనుగడ కోసం ఉపయోగించాలనేది వాళ్ళ రెండో అంశం. కానీ ఇక్కడ చట్టాల ఉల్లంఘన జరిగింది, అక్రమాలపై కూడా విచారణ జరిపించాలంటూ కూడా వీళ్ళ నివేదికలో పూర్తి స్థాయిలో ఏదైతే కేంద్ర సాధికారత కమిటీ ఉన్నదో వాళ్ళ దాంట్లో పొందుపరిచిన అంశాలు ఇవన్నీ.
సో మొత్తానికి ఇక్కడ పోలీసులకు సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో అక్కడ విద్యార్థుల నుంచి కానీ దాంతోపాటు ప్రజా సంఘాల నుంచి కానీ అనేక రకాలుగా కూడా ఒత్తిడి వస్తుంది. దాన్ని అన్నింటినీ తట్టుకోవడానికి పూర్తి స్థాయిలో కూడా ఏం కావాలంటే యావత్తు తెలంగాణ సమాజం మద్దతు కూడా అక్కడికి వస్తుంది. కాబట్టి అందుకే పోలీసులను రంగప్రవేశం చేపించారంటూ కేంద్ర సాధికారత కమిటీ చాలా క్లారిటీగా ఇచ్చింది. అంటే కేంద్ర సాధికారత కమిటీ ఎంత అద్భుతంగా చెప్పింది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంది యూనివర్సిటీ భూములకు సంబంధించి దాంట్లో జీవ వైవిధ్యం ఉంది, శిలలు కూడా ఉన్నాయి. రికార్డుల ప్రకారం 400 ఎకరాలు కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినవే. ఈ ఏంది అంటే పూర్తి స్థాయిలో 69 పేజీల నివేదికను సంబంధించి ఇప్పటికే సర్వోన్నత న్యాయస్థానానికి సమర్పించింది ఈ కేంద్ర సాధికారత కమిటీ. ఇక ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటి అనేది ఒకసారి చూడండి. సర్వోన్నత న్యాయస్థానం అంత సింపుల్గా ఏం వ్యాఖ్యానించలే. ఈ దేశంలోని ప్రతి పౌరుడు ఆలోచింపజేసే విధంగా నిజంగా కూడా సర్వోన్నత న్యాయస్థానం ఈ విధంగా కూడా మాట్లాడుతుందా, ఇట్లా కూడా ఉంటుందా, ఇంత ఆగ్రహ జ్వాలలు కక్కుతుందా, సర్వోన్నత న్యాయస్థానానికి సంబంధించి రాష్ట్ర సిఎస్ను కూడా జైలుకు పంపిస్తుందా అంటే గతంలో చాలా సందర్భాలలో పంపించిన దాఖలాలు కూడా ఉన్నాయి. కొత్తేమీ కాదు. తప్పు చేస్తే చట్టం అందరికీ చట్టమే, చుట్టం కానివ్వది సర్వోన్నత న్యాయస్థానం. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏందో చూడండి. కూల్చివేతల సమర్థతకు బదులు పర్యావరణంపై దృష్టి పెట్టండి. ఏమని చెప్పింది అంటే మీరు కూల్చేసుడు కాదు నాయన, ఇదివరకే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి హైడ్రాతో కూల్చేసింది, మూసీది అదే పంచాయతీ, దాంతోపాటు బుల్డోజర్లు తెచ్చిళ్ళు, డోజర్లు తెచ్చిళ్ళు, డబుల్ ఇంజన్లు తెచ్చిళ్ళు, ఓ ఆగమాగం అడివడి చేసిళ్ళు. తెలంగాణ ఏదో కొంపలంటకపోయినట్టు ఏదో ఆగమాగం అయిపోయింది. నిజానికి చెప్పాలంటే మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా లేకపోతే ఇంకేదైనా రాష్ట్రంలో ఉన్నామా అంత భయంకరమైన ఉద్రిక్త వాతావరణాన్ని తీసుకొచ్చింది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమన్నారంటే నాయన కూల్చివేతల సమర్థనకు బదులు పర్యావరణం మీద మీరు దృష్టి పెట్టుర్రి అని చెప్పింది. ఇక కంచగచ్చిబౌలి భూములలో అర్థ విధ్వంసంపై సుప్రీంకోర్టు నిప్పులు. 100 ఎకరాలలో యథాతథ స్థితిని పునరుద్ధరించాలి, ఇందుకు ఓ ప్రణాళికతో ముందుకు రావాలి. 100 ఎకరాలలో పూర్తి స్థాయిలో గతంలో ఉన్న ఏదైతే అటవీ ఉన్నదో దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ మీరు పునరుద్ధరించాలి, మీరు పునరుద్ధరించాల్సిన అవసరం ఆవశ్యకత ఉన్నది. ఇందుకు ఒక ప్రణాళికతో ముందుకు రావాలని, లేదంటే అందరూ మొత్తం అధికారులు అందరూ కూడా అధికారులు ఎందరూ జైలు పాలవుతారో కూడా చెప్పలేని పరిస్థితి కనబడుతుంది. సుప్రీంకోర్టు మంచిగా కర్రు కాల్చి వాత పెట్టింది. ఏమని చెప్పింది అంటే వీడ 100 ఎకరాలు ఏవైతే ఉన్నాయో 100 ఎకరాలలో యథాతథ స్థితిని పూర్తి స్థాయిలో పునరుద్ధరించాలి, ఇందుకు ఒక ప్రణాళికను కూడా మీరు తీసుకురావాలి. ప్రణాళికను తీసుకొస్తారా లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఎందరు అధికారులు జైలు పాలవుతారో కూడా మేము చెప్పలేం. సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి సుప్రీంకోర్టు ఏమన్నది అంటే మీరు 100 ఎకరాలలో అడవిని సృష్టించగలుగుతారా, ఏ విధంగా ప్రణాళిక చేస్తారో చెప్పండి.
లేదు అంటే మేము నిర్ణయం తీసుకున్నామంటే తెలంగాణలో ఉన్న ఎంతమంది అధికారులు జైలుకి వెళ్తారో కూడా మాకు తెలియని పరిస్థితి. చాలా స్పష్టంగా ఘాటుగా వ్యాఖ్యానించిన పరిస్థితి. సెలవులలో బుల్డోజర్లతో చెట్లు ఎందుకు తొలగించారు? దీనికి ప్రభుత్వం నుంచి కనీసం బాబు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి అసలు సెలవులలో ఎందుకు బుల్డోజర్లు మీరు పూర్తి స్థాయిలో కూడా తొలగించిల్లే అంటే సమాధానం లేక ఇగో ఇట్లున్న పరిస్థితి కనబడతాను. అంటే తప్పు చేశారని వాళ్ళ మనస్సాక్షికి కూడా తెలుసు. ఇక్కడ ఒకసారి చూడండి, 1996 సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఎలా ఉల్లంఘించారు? HCUలో ఉన్న 2400 ఎకరాలలో ఒక్క చెట్టు కూడా నరకవద్దని మేము ఆదేశించగలం. కంచగచ్చిబౌలిపై సర్వోన్నత న్యాయస్థానం ఆగ్రహం. అక్కడి వన్యప్రాణులకు ఎలా సంరక్షిస్తారో తదుపరి విచారణలో వివరించాలని ద్విసభ్య ధర్మాసనం ఆదేశం. సిఈసి నివేదికపై కౌంటర్ దాఖలకు 4 వారాల గడువు. సుమోటోగా కేసు తదుపరి విచారణ మే 15కు వాయిదా వేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏం జరిగింది అంటే కంచగచ్చిబౌలిలోని 100 ఎకరాలలో చెట్లను ధ్వంసం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం మీద సుప్రీంకోర్టు నిప్పులు చెరిగింది. ప్రభుత్వం ధ్వంసం చేసిన ఆ 100 ఎకరాలలో యథాతథ స్థితిని పునరుద్ధరించేందుకు ప్రణాళికతో ముందుకు రావాలని ఆదేశించింది. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఎంతమంది అధికారులు జైలు పాలవుతారో కూడా తమకు తెలియదని హెచ్చరించింది. చెట్లను కూల్చివేయడానికి సమర్థించుకోవడానికి బదులు అక్కడ పునరుద్ధరణ చర్యలు చేపట్టడం మంచిదని సూచించింది. 100 ఎకరాలలో యథాతథ స్థితిని పునరుద్ధరించడం, పర్యావరణాన్ని కాపాడడం, ఆ స్థలంలోకి బుల్డోజర్ల రాక అనుమతి లేకుండా చెట్లను కూల్చివేయడం వంటి అంశాల వరకే తమ విచారణ పరిమితాన్ని స్పష్టం చేసింది. కంచగచ్చిబౌలి భూములలో ప్రభుత్వ చెట్లను తొలగించడాన్ని సుమోటోగా స్వీకరించిన కేసుపై justice BR Gavai, justice Augustine George నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం బుధవారం మరోసారి విచారణ జరిపింది. ప్రభుత్వం తరపున అభిషేక్ మను సింఘ్వి, మేనక గురుస్వామి, అమికస్ క్యూరీకే పరమేశ్వర్, గోపాల శంకర్ నారాయణ, ఏంది వీళ్ళందరూ కూడా వెల్ఫేర్ తరపున పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా దానికి ఏంది అంటే సుప్రీంకోర్టుకు సంబంధించి ఇగో ఈ పంచాయతీ జరిగింది. ఇక్కడ ఏమన్నది సుప్రీంకోర్టు అంటే, బాబు మీరు ఒక్కసారి ఆలోచించాలి, ఇక్కడ 2 కీలకమైన అంశాలు వేసిందని చెప్పింది వాళ్ళకు. 1996 సుప్రీం మార్గదర్శకాలను ఏ విధంగా ఉల్లంఘించారు మొదటి అంశం. రెండోది, పూర్తి స్థాయిలో కూడా మీరు పునరుద్ధరణ చేస్తారా, మేము చర్యలు తీసుకుంటే తెలంగాణలో ఉన్న ఎంతమంది అధికారులు జైలుకు వెళ్తారో కూడా చెప్పలేం, ఇది ఒక క్లారిటీ ఇచ్చింది. మూడోది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 2400 ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక్క చెట్టు కూడా నరకవద్దని మేము స్పష్టంగా ఆదేశాలు ఇవ్వగలం హెచ్చరించింది ప్రభుత్వాన్ని. ఇంకొకటి ఏంటంటే అక్కడి నాలుగో అంశం, అక్కడి వన్యప్రాణులకు మీరు ప్రత్యామ్నాయంగా మరి వాటిని ఎట్లా రక్షిస్తారు, దానికి సంబంధించి మొత్తం పూర్తి స్థాయిలో కూడా మీరు కౌంటర్ దాఖలు చేయాలి, మీకు 4 వారాలు గడువిస్తాను చెప్తారా లేదా అంటూ మెడలు పట్టుకొని పిసికినంత పనిచేసింది ప్రభుత్వాన్ని. అంటే కోర్టుల జోలికి మీరు ఏంది ఇక్కడ మా ఇష్టం, మాకు అధికారం ఉన్నది కదా, మేము ఏదైనా చేస్తాం, అధికారంలో ఉన్నప్పుడు మేము ఏదైనా చేయగలుగుతాం, ఎంతైనా ఎంత దూరమైనా వెళ్తామంటే కుదరదు.
భారత రాజ్యాంగం ఉంటాయి, చట్టాలు ఉంటాయి. ఇప్పుడు మీకు పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగిందనుకో కోర్టు దాకా వెళ్ళొచ్చు. కోర్టులో ఇక్కడ డివిజన్ కోర్టు కానీ జిల్లా కోర్టులో కూడా అన్యాయం జరిగితే హైకోర్టుకు రావచ్చు. హైకోర్టులో జరిగితే సుప్రీంకోర్టు కూడా ఉంటుంది భయ్. నేను చెప్తున్నా కదా, సుప్రీంకోర్టుతో పాటుగా ఇక్కడ రాష్ట్రపతి, ప్రధానమంత్రి, దేశానికి సంబంధించిన చాలా మూలాలు ఉంటాయి. వెతికితే దొరకనేది ఏది ఉండదు. ఈ తెలంగాణలో ఇప్పటి వరకు కంచగచ్చిబౌలి వ్యవహారంలో తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండంలా మారిపోయింది. పూర్తి స్థాయిలో చదువుకోకపోయినా సబ్బండ వర్గాలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినాయి. ఏదో ఒక సినిమా ఉంటుంది కదా, ఆ సినిమాలో జడ్జి కూకొని ఒక ముసలాయన అక్కడ కూకుంటే పూర్తి స్థాయిలో కూడా అది నెమలి చనిపోతే పూర్తి స్థాయిలో దాన్ని ఆ సినిమాలకు సంబంధించి పూడ్చిపెట్టే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే జీవిగాడ దానికి కూడా అంత్యక్రియలు చేయని చేస్తా అంటే ఆ పక్కన పోయినట్టు ఆయన పూర్తి స్థాయిలో కూడా నేను చూసిన ఆయన కోర్టుకు వస్తే పోయి పొలానికి నీళ్లు పెట్టుకోవాలని నేను తొందరగా పోవాలంటే లేదు లేదు నువ్వే నెమలిని చంపినవట కదా అని ఆడ ఒక స్టోరీ ఉంటుంది కదా, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు చాలా సంవత్సరాలుగా ఆ అడవిని కాపాడుకుంటూ వస్తూ ఉంటే ఈరోజు ఏంటంటే ఫుట్బాల్ ఆడడానికి పోయి పూర్తి స్థాయిలో దాన్ని కబ్జా చేయడం కానీ, లేకపోతే అక్రమంగా సెలవు రోజులలో బుల్డోజర్లు తీసుకొచ్చినట్టు ఆ కథలో ఏదైతే నేను చూసినా అన్నట్టుగా పోలీసులు అందరూ అక్కడికి రావడం, ఇదంతా జరిగిన ఎపిసోడ్ మీ అందరికీ తెలిసిన విషయం. సో నేనేమంటున్నా అంటే ఇక్కడ పర్యావరణం జోలికి ఏ అధికారి కానీ ఏ హోదాలో ఉండని భయ్, అటవీ శాఖ భూములు కానీ ప్రభుత్వ భూముల జోలికి రావద్దు. వీళ్ళు చేయాల్సిన బాధ్యతలు 6 గ్యారంటీలు, నా 13 అంశాలు, 420 హామీలు నెరవేర్చే పనిలో వీళ్ళు ఉండాలి. అవన్నీ పక్కన పెట్టి ఏదో తెలంగాణలో ఏదో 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 మేమే చేస్తాం మేమే చేస్తాం, ఏం చేస్తారు భయ్ మీరు? మీ వల్ల ఏమవుతుంది నాకు అర్థం కాని విషయం. ఇప్పటికే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆగమైపోయింది. కుక్కలు చంపిన ఇస్తారాకైంది తెలంగాణ. 20 ఏళ్ళు వెనక పోయింది. ఏ గుడిని అడిగినా, ఏ బడిని అడిగినా, ఏ రాయిని అడిగినా, ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఎక్కడ ఏ కొలిమిని అడిగినా చెప్తారు తెలంగాణ ఆగమైపోతున్నాయి. బిజినెస్ లేవు, లాస్, అన్నీ లాస్. నేను చెప్తున్నా కదా, ఇదంతా కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడతాను. ఇగో ఇక్కడ కేటీఆర్ దీని మీద స్పందించండి. ఇకనైనా ప్రభుత్వం విధ్వంసాన్ని ఆపాలి. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. వన్యప్రాణుల పాలిట విలన్ రేవంత్ రెడ్డి 400 ఎకరాలను కాపాడేందుకే కృషి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ 400 ఎకరాలను కాపాడడానికి ఒంటి మీద లాఠీ దెబ్బలు తిన్నారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు. ఈ 400 ఎకరాలను కాపాడడానికి తెలంగాణలో ఉన్న ప్రతి డిజిటల్ మీడియా పోరాటం చేసింది. ఈ 400 ఎకరాలను కాపాడడానికి ఎక్కడో పల్లెలో మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు తమ యొక్క సోషల్ మీడియా ఖాతాలలో పోస్ట్ చేసి మద్దతు తెలిపిన. దాంతోపాటు యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక యూనివర్సిటీలు కూడా మద్దతు తెలిపిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి సుప్రీంకోర్టు అయితే సంచలనం అని చెప్పొచ్చు. ఇక దాంతోపాటు సుప్రీంకోర్టు తీర్పు సర్కార్కు చెంపపెట్టు. కంచగచ్చిబౌలిపై సుప్రీంకోర్టు ఆదేశాలు హర్షణీయం. ప్రభుత్వం కళ్లు తెరిపించిన సాధికారత కంటి రిపోర్ట్. ఇష్టారీతిన వ్యవహరిస్తే సమాజం కోర్టులు ఊరుకోవు. ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు స్పందన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంది అంటే సుప్రీంకోర్టుకు సంబంధించిన తీర్పును తెలంగాణ కాదు భారతదేశ వ్యాప్తంగా చాలామంది నెటిజన్లు హర్షిస్తున్నారు. ఇది కదా మనం కోరుకున్నది, ఇది కదా మనం అనుకున్నది, ఇది కదా జరగాల్సిన న్యాయమని పూర్తి స్థాయిలో హర్షిస్తున్నారు. దేశానికి సంబంధించిన చాలామంది నెటిజన్లందరూ కూడా హర్షిస్తున్నారు. కంచగచ్చిబౌలి భూములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న అంశానికి సంబంధించి కూడా చూస్తున్నాం. అయితే ఇంకొక అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కంచగచ్చిబౌలిల ఎపిసోడ్లో ప్రభుత్వం అబాస్ పాలైపోయింది. తమ యొక్క ఏంది అంటే స్వయంకృత అపరాధం అనే చెప్పొచ్చు. ప్రభుత్వం ఏదో ఆశించి ఏదో చేయబోయింది. మరి దాని వెనుక 10,000 కోట్ల స్కామ్ జరిగింది. దాని వెనుక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ ఉన్నాడని కేటీఆర్ చెప్పిండు. దాంతోపాటుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి పూర్తి స్థాయిలో తప్పుదోవ పట్టించాలని ప్రభుత్వం అన్నది. కానీ సుప్రీంకోర్టు నాయన అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, ఏంది అనేక రకాల వృక్ష జాతులు ఉన్నాయి, వాటి సంగతి ఏంది, నువ్వు చెప్పేదంతా అబద్ధం రా నాయన, నేను 2300 ఎకరాలలో మేము ఆదేశాలు ఇవ్వగలం, ఒక చెట్టు ఆకు కొమ్మను కూడా ముట్టుకోవద్దని మేము ఆదేశాలు ఇవ్వగలం, అయినా కూడా ఇంకా కూడా ప్రభుత్వానికి ఏంది అంటే పూర్తి స్థాయిలో మేము గౌరవం ఇస్తున్నాం అనే విధంగా మాట్లాడింది. సంచలనమైన తీర్పు ఇది. ఇది ప్రభుత్వానికి ఇప్పట్లో కోలుకోవడం కష్టమే.